నెల్లూరు జిల్లా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించిన నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ జిల్లా వ్యాప్తంగా మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు మొబైల్ ఫోన్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొబైల్ ఫోన్లే నేటి ఇవి జీవితంలో ఒక భాగం అయిపోయినాయని, వాటిని జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన బాధ్యత తమదేనా అని, ఎవరైనా ఫోన్ పోగొట్టుకున్న వెంటనే మొబైల్ నెంబర్కు మెసేజ్ చేయగలరని, ఇదే సమయంలో సైబర్ క్రైమ్ల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని, గుర్తు తెలియని ఫోన్ నెంబర్లు, గుర్తు తెలియని వ్యక్తులు కాల్స్ చేసి పిన్ నెంబర్లు అడిగినా, అలాగే వ్యక్తిగత సమాచారం అడిగినా ఎవరితోనూ పంచుకోవద్దని, ఏదైనా అనుమానం కలిగిన కాల్స్ వస్తే దగ్గరలోని పోలీస్ స్టేషన్ను సంప్రదించాలని, వ్యక్తిగత సమాచారం గోప్యంగా ఉంచుకోవాలని నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ తెలియజేశారు.
చెప్తూనే ఉన్నాం. సో ప్రతి ఒక్కరికి అంటే పేపర్ ద్వారా కూడా మనము మెసేజ్ పంపిస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, తర్వాత లింక్స్ వస్తాయని చెప్పేసి, తర్వాత ఈ ఫ్రాడ్ ఏవైతే షేర్ మార్కెట్ కి సంబంధించి ఏపీకే ఫైల్స్ పెట్టేసి టెలిగ్రామ్ ద్వారా గ్రూప్స్ ఓపెన్ చేసేసి ఇనీషియల్ గా మనకు స్మాల్ స్మాల్ అమౌంట్స్ వాళ్ళు ఇచ్చేసి, దాని తర్వాత మనం వన్స్ మనం ఫండ్స్ పెట్టే కొద్దీ వాళ్ళు ఏంటంటే విత్డ్రాల్ ఇవ్వకోకున్నట్టుగా దాదాపు కొంతమంది ఈవెన్ 1 క్రోర్స్, 2 క్రోర్స్ కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా కూడా ఏంటంటే మెయిన్ ఏంటంటే అనానిమస్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు ఎక్కడో దుబాయ్లో ఉండే అట్లాంటి నుంచి యాక్చువల్గా రన్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఈ సైబర్ ఫ్రాడ్స్ ఎవరు ఏ స్టాక్ మార్కెట్ కానీ చెప్పదు, మీకు కంపల్సరీగా 20% రిటర్న్స్ ఇస్తాము, గ్యారంటీ రిటర్న్స్ అని చెప్పి ఏ షేర్ మార్కెట్ నుంచి మనం ఇవ్వడం జరగదు. At the same time digital arrest అనేవి ఈ మధ్య ఎక్కువ జరుగుతున్నాయి. సో మీకు పలానా పార్సల్ వచ్చింది, మీ పార్సల్లో సమ్ నార్కోటిక్స్ డ్రగ్స్ ఉన్నాయి, దాంట్లో మీ ఆధార్ నెంబర్ ఉంది, కాబట్టి మీకు మిమ్మల్ని అరెస్ట్ ఇట్లా పలానా చోటుకి పార్సల్ వెళ్ళింది, సో దాని మీద మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మేము వస్తున్నాం అని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ కూడా ఒకటి తీసుకొస్తున్నారు. సిబిఐ అని చెప్పేసి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పేసి ఒకటి ఆల్రెడీ మనకు ఇవ్వడం జరిగింది, ఒక అడ్వైజరీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవ్వరు డిజిటల్ వేలో ఎవరిని ఎవరు అరెస్ట్ చేయరు. సో ఏదైనా ఉన్నా కూడా లోకల్ పోలీస్, ఒకవేళ సిబిఐ అరెస్ట్ చేయాలన్నా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్ట్ చేయాలన్నా కూడా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని ఫిజికల్ గానే వచ్చి అరెస్ట్ చేస్తారు తప్ప ఎవరిని డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ అనేది లేదు. కాబట్టి అలాంటిది ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్ గా లోకల్ పోలీస్ మీరు సమాచారం ఇచ్చారనుకోండి, మీ విలువైనది ఏదైతే హార్డ్ ఎర్న్డ్ మనీ ఉందో మీరు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో డిజిటల్ అరెస్ట్ అనేది కాన్సెప్టే లేదు. ఎవరైనా కూడా ఎనీ సెంట్రల్ ఏజెన్సీ వచ్చినా కూడా కంపల్సరీగా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మేము కంపల్సరీగా ప్రతిరోజు పంపిస్తాం. ఈవెన్ చాలా బాగా చదువుకొని ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఈ గ్రీడీ అనేది ఒకటి ఉన్న దానివల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఒక గ్రీడీ దాని వల్ల కూడా చాలా మంది క్రోర్స్ ఆఫ్ రూపీస్ లాస్ అవుతున్నారు. అదేంటి, ఆ ఎర్నింగ్ చేసే క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులే కాకుండా రిలేటివ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఫ్రెండ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దాని తర్వాత ఆల్మోస్ట్ 1.5 క్రోర్స్, 2 క్రోర్స్ పెట్టిన తర్వాత విత్డ్రాల్ ఆప్షన్ రానప్పుడు మన దగ్గరకు వస్తున్నారు. సో ఇనీషియల్ టైమ్స్లోనే మీరు వచ్చినట్లయితే ఏదైనా మనం చేయడానికి ఉంటుంది. కానీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ వెళ్ళి చేసిన తర్వాత ఏవైతే మ్యూల్ అకౌంట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళు మనం వెతుక్కుంటే వెళ్తే అక్కడ ఎవరు ఉంటారంటే నా చిన్న చిన్న మ్యాన్సన్ వర్క్లు, బెగ్గర్స్, వీళ్ళు వాళ్ళ డేటా, వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. సో మనకు ఎవరైతే మెయిన్ కల్ప్రిట్ మనకి ఎప్పుడు ఎక్కడో ఫార్ అవే ప్లేసెస్లో ఉంటారు తప్ప వేరే వేరే ఫారిన్ కంట్రీలో ఉంటారు తప్పనిస్తే ఇక్కడ మాత్రం మనం ఎవరైతే వెతుక్కుంటూ వెళ్తాం మీరు ఇచ్చిన అకౌంట్ బేస్ చేసుకుని వాళ్ళంతా మ్యూల్ అకౌంట్స్ అనేవి ఉంటాయి. సో కాబట్టి ఎవరైతే ఈ సైబర్ ఫ్రాడ్స్కి బాధితులు అవుతున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని టైప్స్ ఆఫ్ ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలి. ఏదైనా బ్యాంక్ నుంచి సడన్గా కాల్ చేసి మీ అకౌంట్ బ్లాక్ చేస్తున్నామని చెప్పారు అనుకోండి, బ్లాక్ చేస్తున్నామంటే బ్లాక్ చేయనివ్వండి, మనం మీరు ఫిజికల్ బ్యాంక్ వెళ్ళేసి కనుక్కోండి ఎందుకు బ్లాక్ చేస్తున్నాయండి అని చెప్పేసి. సో వాళ్ళు ఏదో లింక్ ఇస్తే దాన్ని ఓపెన్ చేసి మన క్రెడెన్షియల్స్ అన్ని మనం ప్రొవైడ్ చేసి ఈవెన్ మన పిన్ నెంబర్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మనం ఎంత అవేర్నెస్ ఇచ్చినా కూడా ఏంటంటే ఆ ప్యానిక్ సిచ్యువేషన్లో చాలా మంది వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల కూడా చాలా మంది వాళ్ళ హార్డ్ ఎర్న్ మనీ లాస్ అవుతుంది. కాబట్టి పోలీస్ తరపు నుంచి అన్ని ప్రికాషన్స్ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ మనము చేస్తున్నాం. అట్ the same time బాధితులు కూడా ఎవరైతే దీనికి వెళ్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇనీషియల్ టైమ్స్లో ఎవరైనా కాల్ వచ్చింది అనుకోండి, ఇమీడియట్గా లోకల్ పోలీస్ చెప్పేసి ఇలా వచ్చింది సార్, అది కరెక్టా కాదని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసుకుంటే మనం చెప్పేస్తాం అది ఫ్రాడ్ కాల్ అయినా స్కామ్ కాల్ అని చెప్పేసి. సో మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని రకాలుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. మా సైడ్ నుంచి మేము ఏం చేయాలో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎన్ని కూడా ఇప్పుడు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే న్యూ న్యూ ఫ్రాడ్స్ వస్తున్నాయి, దాని తగ్గట్టు కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తాం. ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళని బిల్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తూ మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకటి, ఒక పర్సన్ చెన్నైలో మొబైల్ మిస్ అయింది. సో చెన్నైలో మొబైల్ మిస్ అయితే మా ఫ్రెండ్ కాల్ చేసి మా ఫ్రెండ్ మొబైల్ మిస్ అయింది, మనకి ఎవరికి దొరికే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి. బట్ ఎక్కడ చెన్నైలో మిస్ అయింది మనకు, నేను అప్పుడు కర్నూలు ఎస్పీ చేస్తున్నాను, సో ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్పింది. బట్ అది ఆఫ్టర్ 2 మంత్స్ ఆ డోన్లో దొరికింది. మొబైల్ డోన్లో ఐఎంఈఐ నెంబర్ చెక్ చేపిస్తే ఆ మొబైల్ డోన్ నెంబర్లో దొరికింది. మేము మళ్ళీ మా పోలీస్ మనం పంపించేసి దాన్ని డిప్లాయ్ చేసి తెప్పించేస్తే చెన్నై నుంచి అతనికి ఇచ్చి అతనికి మనం హ్యాండ్ ఓవర్ చేసాం. సో కాబట్టి ఎక్కడి నుంచో అని కాదు, ఈ మెయిన్ బేస్డ్ ఐఎంఈఐ నెంబర్ base చేసుకుని మనం ఎక్కడ ట్రాక్ చేయొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.